Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. అయితే అసలు మా ఈమె ప్రాబ్లం ఏంది, అసలు ఛానల్ ఉంచాలనా లేదా అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇగో సైడ్రా, ఇప్పుడు చాలా సీరియస్ మ్యాటర్. ఇప్పుడే డిలీట్ చేస్తా ఛానల్. ఏమి చాలా సీరియస్, అది వేసుకోవా? దా ఇట్రా రా. ఏంది అసలు నీ బాధ ఏంది చెప్పు.
ఏం లేదు, నా బాధ ఏముంది,
ఎందుకు మరి చానల్ డిలీట్ చేయాలన్నా చెప్పు. నీ సెల్ తీసుకురాపో, డిలీట్ చేస్తా ఛానల్.
ఏమొద్దు
ఆగు నేను తీసుకొస్తా.
ఏమొద్దు.
అట్లా హుషారు లేకపోతే ఎందుకే మళ్ళా? ఇప్పుడు ఇంత 3-4 సంవత్సరాల నుంచి కష్టపడ్డ ఛానల్ అది. కష్టపడితే మొన్నటి నుంచి మంచిగా మానిటేషన్ అయిపోయింది, మంచిగా వీడియోలు అది చేయాలని చూస్తా అంటే మనకు పైసలు రావంటే పైసలు కూడా వస్తాయి. మంచిగా మానిటేషన్ అయిపోయింది, పైసలు వస్తున్నాయి. నేనేందంటే పిల్లలు ఉంటారు, మంచిగా పిల్లలు ఉంటారు, మంచిగా చేయాలి వీడియోలు. నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టింది నాకు ముగ్గురు బిడ్డలని పెట్టిన. ఎందుకు? వీళ్ళతో మంచిగా అది చేయవచ్చు, అంటే వీళ్ళకి ఎప్పుడు మనం దగ్గర ఉండొచ్చు. యూట్యూబ్ ఛానల్ ఎదిగితే మనం ఎప్పుడు వీళ్ళని చూసి మంచిగా చూసుకోవడానికి ఉంటుంది అన్నట్టు ఛానల్ స్టార్ట్ చేసిన. ఏంది చేస్తాను డిలీట్.
ఏ
నాది గిట్లుంటే నడవదే, మబ్బు ముఖం పెట్టుకొని పంది లక్కుంటే మనకు కుదరదు. మరి నేను హైపర్ యాక్టివ్ ఉంటా ఫ్రెండ్స్.
మబ్బు మబ్బు ఏముంది,
నేనేంటంటే చిన్నప్పటి నుంచి నేను హైపర్ యాక్టివ్, ఇట్లా డిమ్ము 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 ఉండు ఉండు అట్లా ఉంటుంది మనది కథ, హైపర్ యాక్టివ్. చూడు ఇగో ఇగో మాట్లాడుతా అంటే ఇగో ఈ కథ
డిమ్ము డిమ్ము ఏం లేదు, డిమ్ము డిమ్ము ఏం లేదు.
మనం ఈ మాట్లాడుతా అంటే ఇగో ఈ చేతులు ఇట్లా ఇట్లా అంటది, ఇట్లా ఇట్లా అంటది. హైపర్ యాక్టివ్ ఉన్న వాళ్ళ కాడ ఈ కథలు చేయొద్దు, అర్థమైందా? చూడు మనం ఇంత మాట్లాడుతా అంటే ఒక్క మాట కూడా మాట్లాడాలి.
ఎందుకు కొంచెం ఎప్పుడన్నా హెల్త్ బాగాలేకపోతే డల్లుగా ఉంటేనే మాట్లాడా అంతే నేను, లేకపోతే మాట్లాడతా.
చూడు ఫ్రెండ్స్, మొత్తం ఈమెతోనే మొత్తం అయిపోతుంది ఛానల్ మొత్తం. డిలీట్ చేస్తా ఇక నేను చూస్తా, ఇక 4 రోజులు టైం ఇస్తాను నేను. మరి నేను సపరేట్గా వీడియోలు చేసుకొని ఇక పోతా, ఇక ట్రావెలింగ్ పోతా ఇక నేను, ఏమంటారు ఆల్ ఇండియా ట్రిప్ వేస్తా.
ఏం వద్దులే,
చూడు ఎంత దిమ్ము మొత్తం మబ్బు ముఖంది.
ఏం కాదు మబ్బు మొహం దాన్ని.
మంచిగా పొద్దుగాల అన్నం తినాలి, రాత్రి అన్నం తినాలి, 3 పూటలు తినాలి. ఈమె వీళ్ళ అమ్మ ఏం అలవాటు చేసింది, పొద్దుగాల అన్నం తినరు ఫ్రెండ్స్ వీళ్ళు. మరి
మా అమ్మ ఏం అలవాటు చేయలే, మా అమ్మ పొద్దున్నే తింటుంది, మేమే తినం.
ఏదైనా పని చేయాలంటే మనకు ఆసరా ఉంటే లెక్క, కానీ ఈమె పొద్దున్న తినది. ఆవేశం అయితే ఇక మొత్తం బాలకృష్ణ కంటే ఎక్కువ ఆవేశం.
ఏముండదు,
నరకుడే మొత్తం, తొడలు కొట్టుడు నరకుడే.
ఏముండదు అట్లా.
ఇదంతా యాక్టింగ్ ఫ్రెండ్స్, ఇదంతా యాక్టింగ్. వీడియోలో ఇప్పుడు నవ్వుతాను నిజమని అనుకోవద్దు మీరు, అంతా యాక్టింగే.
ఆ. ఆ.
నేను ఎంత బాధపడ్డా అర్థమవుతలేదు.
ఉమ్.
ఇప్పుడు వీడియోలు 3-4 సంవత్సరాల నుంచి కష్టపడితే ఈ ఛానల్ అంటే ఇప్పుడు 13,000 సబ్స్క్రైబర్లు దాటిపోయారు. ఈ రేంజ్లో ఉంది. 3-4 సంవత్సరాలు కష్టపడితే కష్టం అది. ఏ పని చేయకుండా అందరితో తిట్లవాడి వీడు అందరూ అనుకుంటారు, మస్తు అనుకుంటారు ఫ్రెండ్స్. మొత్తం తడిసిపోవాలి మనం. నేను ఏదైనా వర్క్ చేస్తే ఇద్దరితో సమానం ఉంటుంది ఫ్రెండ్స్. నాకేంటంటే చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్లో ఈ కన్నుకు అది అయిపోయింది. ఈ అక్షరాలు చూడాలి చేయాలంటే నాకు మంచిగా అనిపించేది. అట్లా నేను కొంచెం చదువులో అది కానీ వేరే ఏ పనైనా కానీ బద్దలు భాషంగా అయిపోయారు లేనిది ఇద్దరితో సమానం మనం. ఇక మనకు ఏ పనైనా నువ్వు డ్యాన్స్ తీసుకో, పాటలు తీసుకో, ఇంకా ఏదైనా పని చేయి, ఇద్దరితో సమానం మనం. ఎవరన్నా ఏదన్నా అంటే ఏదన్నా వర్క్ నేర్చుకోవాలనుకున్నా నాకు 2-3 రోజులు టైం చాలు, అది నేర్చుకొని మళ్ళీ అది చేస్తాను నేను. అటువంటి టైప్ మనం మొత్తం హైపర్ యాక్టివ్. అట్లాంటి వానికి ఇగో ఇట్లా డిమ్ము ముఖంది. నువ్వు ఛానల్ ఉంచాలన్నా డిలీట్ చేయాలన్నా, నా పని నేనని చేసుకుంటా.
ఉండని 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 ఛానల్ ఏం డిలీట్ చేస్తావు?
మరి
ఉమ్. ఉండని నువ్వే.
ఏమైంది సపోర్ట్ వచ్చింది? అట్లా కాదు ఫ్రెండ్స్, చూస్తే నవ్వుల పరిష్కారం చేస్తుంది ఇంత సీరియస్గా మాట్లాడితే. నీ ప్రాబ్లం ఏంది?
ఏం లేదు, నా ప్రాబ్లం ఏముంది,
ఆహా, వీడియోలు దీనికి శాతం అవుతుందా కాదు కదా చెప్పు నాకు.
అవుతుందనే కదా తీసేది.
నేను మాట్లాడితే మాట్లాడాలి,
ఆ.
అవుతుందా కాదా? నీతో కాదంటే నేను వెళ్ళిపోతా ఇక, నా వీడియోలు నేను చేసుకుంటే ఏమో
ఉమ్. ఆ, అవుతుంది.
ఏమవుతుంది?
ఏ వస్తలేనా, చేయట్లేనా? ఆ.
అదే మీ అమ్మ ఫోన్ చేయని, మరి అట్లా మీ అమ్మ ఫోన్ చేస్తే, వాళ్ళు ఫోన్ చేస్తే, వీళ్ళు ఫోన్ చేస్తే అంత హుషారు మాటలు, అంత ప్రేమ మాటలు, అంత ఇంట్రెస్టింగ్ ఇక్కడ ఉండదు ఫ్రెండ్స్.
ఉమ్. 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 ఉమ్.
మా ఇంట్లో నా మీద, అందరి మీద ఉంటుంది కానీ నా మీద అయితే ఏముండదు బొంగు.
ఆహా, లేనిదే ఎట్లున్నాడు వా నువ్వు?
ఎట్లున్నానే నువ్వేనా?
ఉంటుంది, ఎందుకు ఉండదు.
ఏం లేదే, నాకు అర్థమైంది.
ఉమ్. ఉమ్.
ఒకటి నువ్వు ఛానల్లో మంచిగా చేస్తావా, నేను వెళ్ళిపోవాలా, రెండే ఆప్షన్లు.
ఉమ్.
మంచిగా పోతే ట్రావెలింగ్ చేసుకుంటా, ఫుల్ ఎంజాయ్ చేసుకుంటా, గోవా గీవా అన్నీ తిరిగి ఇండియా మొత్తం తిరగాలి ఇక పోతా ఇక.
ఉమ్. ఉమ్. ఇప్పుడు వద్దు.
అంటే ఇక నువ్వు ఇట్లున్నది నాకైతే ఏమర్థం అవుతలేదు ఫ్రెండ్స్, అర్థం కాకనే ఈ వీడియో పెడతాను. ఉన్నది ఉన్నట్టు చెప్పు అంటే ఇక నాకు ఫస్ట్ యాక్టింగ్ రాదు ఫ్రెండ్స్, నేను ఏదున్నా కుల్ల కుల్ల మాట్లాడతా. అదే మనకు ఆరోగ్యానికి మంచిది. యాక్టింగ్ అనేది హానికరం.
ఎవరు యాక్టింగ్ చేస్తారు మళ్ళీ?
నువ్వే
ఏమి యాక్టింగ్ లేదు, ఎట్లున్నా అట్లనే ఉన్నా.
నువ్వే యాక్టింగ్ చేస్తాను, నువ్వు చేస్తాను కదా యాక్టింగ్.
యాక్టింగ్ ఏం లేదు, ఏం లేదు, ఎట్లున్నదని అట్లనే ఉన్నా. యాక్టింగ్ లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఎవరైనా కానీ నువ్వే ఆలోచించుకోయే, నేను పిల్లల కోసం మంచిగా ఏదో అయితే ఏదో చేద్దామని చూడు, నిలుసుని చూడు, నిలుసుని చూడు, ఇదొక్క పనే, ఇదొక్క పని. నువ్వు ఇట్లా చేతి కట్టుకొని ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని హీహీ అంటే
నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చి నీకు నీళ్ళు కారుతున్నాయి, చలి పెడుతుంది. అట్లా పట్టుకొని అట్లా పెట్టుకొని అంటున్నావు ఇగో.
నన్ను చూస్తే నీకు బాధ అనిపించదా అసలుకే? ఏమనిపించదా మరి?
ఎందుకు అనిపించదు?
ఇట్లా వీడియోలు చేసి పెట్టేది పనిలే కదా మళ్ళా.
ఇప్పుడు నువ్వు బాధపడేది మా కోసమే కదా, ఎందుకు ఉండదు నాకు?
మరి మాట్లాడితే మాట్లాడవు,
ఏ ఇప్పుడు మాట్లాడుతున్నా కదా.
మాట్లాడబుద్ధి కాదా? ఏం మాట్లాడతాను? నీకు మాట్లాడబుద్ధి కాక
ఏంటిది
ఈయనతో మాట్లాడేది అనుకుంటావు.
అట్లా ఎవరు అనుకోరు, అట్లా ఎందుకు అనుకుంటారు?
నువ్వు అట్లా అనుకుంటావు కాబట్టే కదా మాట్లాడద్ది.
ఏ మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు ఇది ఏంది మాట్లాడడం కాకపోతే?
ఏడా మాట్లాడినా? ఇప్పుడు వీడియో తీస్తాను కాబట్టి యాక్టింగ్ చేస్తున్నావు.
ఏవో యాక్టింగ్ అయితే నాకు రాదు,
ఈ వీడియో యాక్టింగ్ ఇదంతా ఇప్పుడు వీడియోలలో చూపిస్తా కదా నెక్స్ట్.
నాకు రాదు మరి యాక్టింగ్. సూపి
ఇప్పుడు వచ్చే వీడియోలలో మొత్తం రియాలిటీ ఉంటుంది ఫ్రెండ్స్.
సూపి సూపి
రియాలిటీ, ఇప్పుడు రియాలిటీ షో అంటే ఎట్లుంటుందో చూడు,
సూపి సూపి. నేను ఏం చేస్తున్నాను సూపి, నీకే సూపి.
నీ కళ్ళే ఘోరంగా ఉంటాయి. ఇట్లా నవ్వుతోని మేనేజ్ చేద్దామని చూస్తుంది ఫ్రెండ్స్, అంటే టాపిక్ డైవర్ట్ చేద్దామని చూస్తుంది.
నా కళ్ళు అంటే నాకు నవ్వు వచ్చింది, ఏం లేదు.
మీ ఇంటికి పోతా అంటే కదా రేపు ఇవ్వదాకా వీళ్ళ ఇంటికి పోతా అని బెదిరించింది ఫ్రెండ్స్ నన్ను. నేనేమంటారు, ఇప్పుడు బతకడానికి కోసం మనం ఏదైనా చేయాలి కదా, దాని గురించే మాట్లాడతాం. ఏమన్నా బూతులు తిడితే ఏమన్నా అంటే మా ఇంటికి పోతానంటే ఓ లెక్క, వాళ్ళని ఏమన్నా తిట్టినా?
ఏం తిట్టలే కానీ నాకే బాధ అనిపించింది అంటుంటే ఓకే.
బాధ బాధ అనిపిస్తుంది, చేసే పనులలో ఉండాలి. అర్థమైందా? ఇగో ఏమంటారు కదా, ఏదన్నా అంటే ఎప్పుడో మాట్లాడుతుంది, ఏమో ఎరిగింది ఇంకా చూసుకునే రకం ఉన్నది నీది కథ. తెలుసా శాస్త్రం?
తెలియదు.
మనం ఇప్పుడే మాట్లాడతాం, దాని గురించి మాట్లాడాలి. ఎప్పటి దాని గురించి మాట్లాడితే ఇట్లా అంటారు అన్నట్టు, ఎరిగింది ఇంకా చూసుకుంటారు అని శాస్త్రం.
ఏమో.
నువ్వు వీడియో ఇక చేస్తావా చేయవా నువ్వు చెప్పు.
ఏ చేస్తా అని చెప్పినా కదా, మళ్ళీ చేస్తావా చేయవా అని అడుగుతావు.
అవుతుందా నీతో? చేయకపోతే తీసేస్తాను. ఎందుకు నిన్ను బాధ పెట్టుడు? బాధ పెట్టుకు ఏదైనా ఎంత కష్టమైనా ఎట్లుంటుందంటే ఇష్టంతో చేస్తే మంచిగా ఉంటుంది. నువ్వు దాన్ని కష్టం అనుకోవాలి, దాన్ని బరువు అనుకోవాలి అంటే అది కుదరదు, కరెక్ట్ కాదు.
అట్లేం అనుకో.
అట్లాంటప్పుడు నువ్వు వీడియోలు చేయకు. వీడియోలల్లో నువ్వు నాకుతో కాదంటే కథం పక్కకు పెడతావు. నాదేందో నేను చూసుకుంటా. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే లేడీస్ ఫ్రెండ్స్, ఎవరన్నా లేడీస్ ఇంట్రెస్టెడ్ ఉంటే మంచి ఏమంటారు, మంచిగా మాట్లాడి మంచిగా జర చూనీగా మంచిగా ఉండి ఇక్కడ హైదరాబాద్ లోకల్ అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో కిర్రాక్ కాకా అని ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, అక్కడ నుంచి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకు ఎంకరేజ్ చేస్తా, మీ టాలెంట్ మస్తు అది చేస్తా. మా ఛానల్లో అవసరం ఉంది ఇప్పుడు, ఈమె ఇట్లా ఇట్లా ఉన్నది, నాకు ఇప్పుడు అవసరం ఉంది. మన ఛానల్లో సబ్స్క్రైబర్ కూడా 13,000 దాటిపోయారు ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ముంగడికి పోయేది ఉన్నది కాబట్టి నాకు ఇప్పుడు అవసరం ఉన్నది. ఎనీ లేడీస్ నన్ను మీట్ గారి మీట్ అయితే నేను తీసుకుంటా ఫ్రెండ్స్. చెప్పేసిన ఇక.
సరే.
నువ్వు చక్కగా చేయకపోతే ఎవరో ఒకరు అలా. ఇప్పుడు ఈమె చేసినా కానీ మిమ్మల్ని తీసుకుంటా ఫ్రెండ్స్. అంటే ఈమె చేసినా కానీ మీరు రావచ్చు, మా వీడియోలల్లో తీసుకుంటా నేను. ఇంట్రెస్టెడ్ ఉంటే ఏమంటారు ఇన్స్టాగ్రామ్లో మాకు మెసేజ్ చేయండి, Kirrak Kaka అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, Kirrak Kaka కొడితే వస్తుంది. కథ నీ పతనం స్టార్ట్ అయిపోతుంది. ఇన్ని మాట్లాడినా నేను ఇన్ని మాట్లాడతాను మా చెప్పండి ఫ్రెండ్స్, మీరే కామెంట్ అలా చెప్పారు. సో నువ్వు మాట్లాడాలి మాట్లాడాలి, మాటలు రావా?
మాట్లాడాలి అంటే ఎందుకు పని చేయదు?
తెలివి పని చేయదా? మరి మాటలు మాట్లాడాలిగా.
అట్లని కాదు కానీ.
అదే ఇప్పుడు ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు అయితే నోరు చాపుతావా?
ఏం ముచ్చట్లు?
మీ అమ్మ ఫోన్ చేస్తే అది అంటారు ఇది అంటారు ఏదో చెప్తారు, అవిటికైతే వస్తాయి మాటలు.
ఎవరు ఏది మాట్లాడితే దాన్ని బట్టి మాట్లాడతారు.
మరి నేను మాట్లాడితే మాట్లాడతలేవు,
నువ్వు చెప్తున్నావు కదా.
నేనేం చెప్తాను, మాట్లాడతానా కదా,
అదే మరి నువ్వు మాట్లాడుతుంటే మధ్యలో నేనేం మాట్లాడాలి?
తప్పించుకోవాలి ఇట్లా కదా.
అది తప్పించుకున్నాడా?
చూస్తాలో తెలుస్తుంది నువ్వు తప్పించుకుంటాను నువ్వేం చేస్తున్నావు అని, అందుకే ఉండేది నట్టు పెడదామని చెప్తాను.
సరే పెట్టు, మళ్ళీ నేనేమంటున్నా వద్దంటలేను కదా, పెట్టు.
నువ్వు ఫస్ట్ చేస్తావా చేయవా అంతే.
చేస్తా అని చెప్పినా కదా.
సరే నేను రేపటి నుంచి మొత్తం ఉన్నది నాడు చూపిస్తా ఫ్రెండ్స్, చూడుర్రి ఎట్లుంటుంది అనేది. ఇప్పుడు మీకు అర్థమైపోయింది కావచ్చు, ఇంకా అర్థం కావాలంటే వీడియోలు చూడాలి. చూద్దాం ఎన్ని రోజులు ఈ ఛానల్ ఉంటుంది. నాకు ఎప్పుడు దిమాగ్ ఖరాబ్ అయితే అప్పుడు చానల్ డిలీట్ చేస్తా ఫ్రెండ్స్, ఇదైతే పక్కా. డిలీట్ అయినా చేస్తా, లేకపోతే ఆల్ అవుట్ ట్రిప్ వేస్తా, ఆల్ ఇండియా ట్రిప్ వేస్తా. ఏదో ఇక మనకు ఓలో రావాలి ఏమో చేయాలంటే కుదరదు, మనది మనం అది చేసుకోవాలి అంతే. నా కాన్సెప్ట్ అయితే అంతే ఫ్రెండ్స్. కాకపోతే కొంత టైం ఇస్తాం, కొంత టైం ఇచ్చి చూద్దాం ఏమవుతుంది అనేది
చేస్తా.
చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుగుతా. ఆల్ ఇండియా ట్రిప్ అవుతుందా, ఈ ఛానల్ పోతుందా అనేది ముంగట ముంగట చూడాలి. బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా కొత్త వస్తువులు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ కామెంట్లో మా బాధ అర్థమైన వాళ్ళు మీరు ఏం చెప్పాలనుకుంటారో చెప్పుర్రి. బాయ్ అనే చెప్పి ఇక.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.